Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలూ టమాటా కర్రీ. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆలూని పొట్టు తీసి ఈ విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇదంతా వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇవి ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. 3 to 4 minutes తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ టమాటా ముక్కలు, ఆలు అంతా ఉడకడానికి ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి.
ఇదంతా మళ్ళీ ఒకసారి 2-3 మినిట్స్ దీనిపైన ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా ఉడుకుతుంది కదా, చూడండి ఎంత బాగా ఉడికిందో. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఆలూ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.